పదిహేను వేలు అంటది, ఆరు వేలు అయ్యబడుతుంది, తొమ్మిది వేలు అయితే ఎగబెట్టారు. వానకాలం అయితే సప్పుడే లేదు. ఆ ఇచ్చే ఆరు వేలన్నా చక్కగా వేసిండ్రా? నిన్న సిరిసిల్లకేలో ఒక రైతు కనకవ్వ, ఇది గవర్నమెంట్ అకౌంట్, ఇది నాది కాదు, వాళ్ళు ఇచ్చిన ఏది గవర్నమెంటే ఆన్లైన్లో మెసేజ్ పంపింది సిరిసిల్లలో రైతు కనకవ్వకు. ఏముంది ఇలా? కనకవ్వకు ముప్పై ఒక్క గుంటల భూమి ఉన్నది. ఆమెకు ఎన్ని పైసలు వేసిందంటే పదహారు వందల యాభై వేసారు. ముప్పై ఒక్క గుంట ఉంటే పదహారు వందల యాభై పడతాయా? అర్ధ ఎకరం ఉన్నా మూడు వేలు పడాలి. ముప్పై ఒక్క గుంట అంటే ఎంత పడాలి? అంటే మీరు ఇల్లు కూడా కోత పెట్టారు. ఇప్పుడు ఇచ్చే రైతు బంధువులు కూడా కోత. ముప్పై ఒక్క గుంటలున్న కనకవ్వకు పదహారు వందల యాభై మాత్రమే రైతు బంధు వేసిండ్రు.